నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మని ప్రస్తుతం అంత పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అస్ట్రోన్యూమరాలజిస్ట్ ఎనర్జీ వాస్తు స్పెషలిస్ట్ శ్రీ విద్య ఉపాసకురాలు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం నమస్కారం అండి నేను బాగున్నాను జయప్రద గారు చాలా అద్భుతంగా చెప్తున్నారు నక్షత్రాల గురించి అలాగే ఏ నక్షత్రాలు వాళ్ళ దశలు మహర్దశలు చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఏ దశల్లో వాళ్ళకి సెటిల్మెంట్ అనేది ఉంటుంది అండ్ వివాహం అనేది డెఫినెట్ గా లైఫ్ లో ఒక మైల్ స్టోన్ లాంటి ఎప్పుడు చేసుకుంటే యోగించే పరిస్థితి ఉంటుంది అలాగే అన్ని విషయాల్లో అనుకూలించడం కోసం ఏ ఏ నక్షత్రం వాళ్ళు ఏం చేసుకోవచ్చు అనేది సవివరంగా తెలియజేస్తున్నారు కృతజ్ఞతలు ఆ ఆ వరకు ఆల్రెడీ మాట్లాడుకున్నాం మఖా నక్షత్రం కేతు నక్షత్రము ఎలా ఉంటారండి ఈ కేతు నక్షత్ర జాతకులు అలాగే ఎప్పుడు సెటిల్మెంట్ ఉంటుంది లైఫ్ లో తప్పకుండా కేతు నక్షత్ర జాతకులు అంటే మకా నక్షత్రం అంటే ఒక అనుగ్రహం ఉన్న అంటే భగవంతుడు అనుగ్రహం నక్షత్రం అంటే అంతేనా కేతు కేతు గ్రహానికి సంబంధించింది అయినప్పటికైనా ఎందుకంటే వీళ్ళని నక్షత్రాలకి అధిపతులుగా వీళ్ళు వ్యవహరిస్తున్నారు వాళ్ళు ఒక డివైడ్ చేసినప్పుడు వచ్చిన వాదండి కరెక్ట్ సో మకా నక్షత్రానికి కేతు అనుగ్రహం ఉండడం కూడా ఏంటంటే మంచి మోక్షము జ్ఞానము అన్ని కలుగుతాయి వీళ్ళకి సో వీళ్ళు ఆల్రెడీ గత జన్మలో ఈ మొత్తం చేయాల్సిన పనులు కొన్ని ప్రార్థ కర్మ సంచిత కర్మలు అంటాం కదా మనం తీసుకునేది ఈ కర్మలో వీళ్ళు మెయిన్ ఏంటంటే శరీరంతో చేయాల్సిన కార్యక్రమాలు ఈ జన్మ తీసుకుంటుంది ఈ మకా నక్షత్రం వాళ్ళు సో ఈ నక్షత్రం అంటేనే ఏంటంటే డిఫరెంట్గా ఉంటారు ఎందుకంటే వాళ్ళు గత జన్మలో చేసిన ఏదైతే ఉందో కర్మ ప్రారంధము ఏవైతే ఉన్నాయో అన్నీ అనుభవించడానికి ఉంటారు అది క్లియర్ చేసేసుకోవడానికి సో వీళ్ళకి మెయిన్ ఏంటంటే వీళ్ళు పుట్టడం అంటే పితృదేవత అనుగ్రహం ఉంటేనే పుడతారు ఆయన మకా నక్షత్రంలో సో వీళ్ళ చేతుల మీద కొన్ని పరిహారాలు కొన్ని పనులు అవ్వాలన్నమాట అప్పుడే వాళ్ళకి మోక్షం కలుగుతుంది పితృదేవతలకి సో అందుకని ఈ నక్షత్ర జాతకులు మన ఇంట్లో పుట్టారు అంటే డెఫినెట్ గా ఏదో మన పితృదేవత అనుగ్రహంతో పుట్టారు అని అర్థం సో ఆ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి ఈ మకా నక్షత్రం కాకపోతే కేతు మహాదేశోత్సవం స్టార్ట్ అవుతుంది కనుక జనరల్ గా కేతు మాదశలో రోజు చిన్నప్పుడు జరిగిపోతుంది అయిపో తెలీదు చాలా మందికి ఏంటంటే కేతు ఒకవేళ బాగలేకపోతే వాళ్ళ జాతక చక్రంలో కేతు ఉపయోగించకపోతే ఇబ్బంది పడతారు చిన్న సెవెన్ ఇయర్ సెవెన్ సెవెన్ ఇయర్స్ ఇబ్బంది పడతారు కొంతమంది టూ ఇయర్స్ కొంతమంది వన్ ఇయర్స్ సిక్స్ మంత్స్ అలా సో పాదాలు బట్టి మారిపోతుంది మారినప్పుడు ఏంటంటే ఆ డిఫరెన్సెస్ కొంతమంది పక్కగా వీక్ గా పుట్టడం జరుగుతుంది మకా నక్షత్రం పుట్టినప్పుడు చాలా వీక్ గా ఉంటారు తా పెరిగిపోతే వాళ్ళ మంచి పర్సనాలిటీ బాగుంటుంది కానీ పుట్టినప్పుడు కొంచెం భయపడతాం ఇంత ఇంత తక్కువ పుట్టారు కొంతమంది టూ కేజీస్ టూ లోపుని పుట్టే పిల్లలు కూడా ఉంటారు మకా నక్షత్రం కానీ ఆయన హెల్దీ బేబీస్ ఏ ప్రాబ్లం ఏం లేదు కాకపోతే ఏంటంటే నక్షత్ర దశలో వీళ్ళకి ఏంటంటే తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే వీళ్ళకి మెయిన్ జాతకం బాగుండాలి జాతకం బాగాలేకపోతే మహాదశ తర్వాత వచ్చేది వీళ్ళకి శుక్రమహాదశ ఈ శుక్రమహాదశ ఇరవై ఏళ్ళు చిన్నప్పుడు బాల్యం అయిపోతాయి ఓకే అంటే ట్వంటీ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ సో తల్లిదండ్రులకి యోగం వీళ్ళకి యోగం కాదు ఓకే ఓకే సో వీళ్ళకి కంఫర్టబుల్ గా లైఫ్ స్కూల్ మేము చిన్నప్పుడు స్కూల్ కార్లో వెళ్ళే వాళ్ళకి వాళ్ళు నడిచి వెళ్తా అంటారు అట్లా అనేది ఆ ఉద్యోగం ఇవాళ నేను కష్టపడి చేస్తున్నావు చిన్నప్పుడు మా నాన్నగారు మమ్మల్ని కార్లు తీసుకెళ్లే వాళ్ళు కార్లు దింపే వాళ్ళు ఇవాళ మేము ఇలా మా కాళ్ళ మీరు నిలబడాల్సి వస్తుంది ఇక కష్టపడాల్సి వస్తుంది ఆస్తులు మిగలలేదు అని అనడానికి ఏంటంటే మెయిన్ జాతకం బాగుండాలి ఎందుకంటే శుక్రమహాదశ అయిపోగానే వీళ్ళకి వచ్చేది రవి మహాదశ సో రవి యోగకారకుడు కాకపోతే ఇబ్బంది సింహరాశికి రవి యోగకారకుడు అంటారు అందరూ కానీ ఆ జాతకానికి రవి ఎక్కుడు చూడాలి కరెక్ట్ సో లగ్నాన్ని బట్టి మనం జాతకం చూసుకుంటాం సో లగ్నం ఏం ఏం పడింది ఆ లగ్నానికి రవి ఎక్కడున్నాడు సో ఎడ్యుకేషన్ బాగుంటుంది రవి యోగించినా యోగించకపోయినా వీళ్ళకి చదువు అయితే వస్తుంది ఎందుకు అండి జాతకంలో సింహరాశికి రవి అధిపతి కనుక ఎడ్యుకేషన్ ఇస్తాడు కెరీర్ ఇస్తాడా డౌట్ తల్లిదండ్రులతో సన్నిహితంగా ఉంటారా తండ్రి సేవ దొరుకుతుంది వీళ్ళకి అనేది ద డౌట్ రవి బాగుంటే తండ్రి యొక్క ఆనో బ్లెస్సింగ్స్ దొరుకుతాయి తర్వాత ఆయన ఆస్తులు నిలబడతాయి వీళ్ళకి అప్పుడు రవి బాగాలేకపోతే వీళ్ళకి తండ్రి వచ్చిన ఆస్తులు వేరు వీళ్ళు ఒంటరిగా కష్టపడి సంపాదించుకోవాల్సిందే తర్వాత చంద్రుడు సో ఆయన కూడా బాగాలేదనుకోండి అదొక ఇబ్బంది సో జనరల్ గా మకా నక్షత్రం వల్ల ఏంటంటే జాతకం బ్రహ్మాండంగా ఉండాలి లేకపోతే కష్టపడాల్సి వస్తుంది ఇది చంద్రమహా దశ తర్వాత వచ్చే కుజుమహదశ కుజుడు ఎక్కడు మళ్ళీ ఇక్కడ వీళ్ళకి సో జాతకంలో కుజు దశకునే ఇబ్బంది పడుతుంది బాగుంటే పర్లేదు బాగాలేకపోతే ఇబ్బంది పడతారు బాగుంటే చక్కగా ఫార్టీ ఇయర్స్ చాలా మంది చూడండి హ్యాపీగా చదువుకుంటారు ఉద్యోగాలు సెటిల్ అయిపోతారు గవర్నమెంట్ జాబ్స్ వస్తుంది ఎందుకంటే రవి యోగించి గవర్నమెంట్ జాబ్ వచ్చేస్తుంది తర్వాత చంద్రుడు యోగించారు అనుకోండి అందమైన భార్య చక్కని సంతానం మానసిక ప్రశాంతత అన్ని జరుగుతాయి ఉంటుంది సో కుజుడు యోగిస్తే ఆరోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి కానీ అన్ని గ్రహాలు లేదు కదా కొన్ని పెడతాయి కదా ఖచ్చితంగా కాకపోతే ఏంటంటే పెద్ద దశలు అవి యోగించవు ఇప్పుడు వీళ్ళకి మక నక్షత్రం వాళ్ళకి రాహు దశ యోగించదు దశ తర్వాత వచ్చే రాహు మా దశ వస్తుంది కుజుడు యోగించకపోతే రాహు యోగించకపోతే వాళ్ళ పరిస్థితి ఆలోచించండి ఉంటారు అంటే ఆల్మోస్ట్ ఫార్టీ ఇయర్స్ దగ్గర నుంచి ఇబ్బంది కొంతమందికి ఎందుకంటే రాహు ఎక్కడున్నాడు వాళ్ళ లగ్నాన్ని బట్టి సింహరాశికి రాహు మంచివాడే కాకపోతే ఏంటంటే సింహరాశి సింహ లగ్నం అయితే రాహు యోగిస్తారు కానీ కాకపోతే యోగించదు అప్పుడు ఇబ్బంది పడతారు సో గురుమార్ దశ వచ్చే వరకు వెయిట్ చేయాలి మళ్ళీ గురుమహద అప్పుడు కానీ లైఫ్ సెటిల్ అవ్వదు సో మనం చేసుకోవాల్సింది ఏంటంటే దశ బాగుంది వెళుతుంది స్పీడ్గా వెళుతుందంటే అన్ని అవకాశాలు బతికించుకొని చేయాలి వీళ్ళకి మెయిన్ ఏంటంటే బద్ధకం కాదు కానీ ఒక రకమైన ఇంతే చాలు నాకు ఎక్కువ అక్కలేదు అనే ఫీలింగ్ వచ్చేస్తుంది సో నక్షత్రం కీర్తి నక్షత్రం వల్ల వైరాగ్యం కొంచెం ఎక్కువగానే ఉంటుంది సో ఏంటంటే ఇంత ఇది స్పీడ్ గా వెళ్తున్నప్పుడు టైం మంచి మూమెంట్ లో వెళ్తున్నప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే నాకు అవసరం లేదు అంత పరిగెట్టడం ఎందుకు అసలు ప్రశాంతంగా ఉంటాం అని చెప్పి వదిలేసుకోవడాలు పిలిచి పదవులు ఇస్తుంటే ఆ పదవులు వద్దను అనుకుని వదిలేసే వాళ్ళు కూడా ఉంటారు సో ఉద్యోగుల ప్రమోషన్ వస్తే ఇప్పుడు ఆ ఊరు వెళ్ళాలి కదా ఇక్కడ అలవాటు అయిపోయింది ఫ్రెండ్స్ అలవాటు అయిపోయి చుట్టాలు ఫ్రెండ్స్ ఎంత ఇక్కడ ఉన్నారు కదా ఇప్పుడు ఆ ప్రమోషన్ ఆ జీవితం కోసం అక్కడికి వెళ్ళాలని చెప్పి వెళ్ళిపో వదిలేస్తారు అది వీరికి ఇబ్బంది పడి లక్షణం పెడుతుంది కదా ఇబ్బంది పడుతుంది నువ్వు కొంచెం అయినా ఇది తీసుకోవట్లేదు కేర్లెస్ అని అనుకోవచ్చు వాళ్ళ తత్వం అది వెళ్ళి స్పీడ్ గా వెళ్ళి వెళ్ళి ఆగిపోతారు తాది ఎందుకు కొంతమంది అయితే చిన్నప్పటి నుంచి ఒకటే స్పీడ్ ఉంటారు ఒకటే దుకుడు వీళ్ళకి ద్వితీయంలో రాహు ద్వితీయంలో రాహు కానీ లేకపోతే కుజుడు కానీ పడ్డారంటే స్పీడ్గా వెళ్తారు చదువుల్లో కానీ అన్నింటిలో కానీ స్పీడ్ స్పీడ్ స్పీడ్గా వెళ్తూనే ఉంటారు వెళ్ళి వెళ్ళి ఒకేసారి ఫార్టీ డేస్ అయితే ఆగిపోతారు ముందుకెళ్లరు ఇంకా సో రాహుదశ అయిపోగానే ఆగిపోతుంది మళ్ళీ గురుమస్ యోగించదు అప్పుడు పడవలసిన ఇబ్బందులు చేయవలసిన పనులు చాలా ఉంటాయి ఆరోగ్య సమస్యలు ఎక్కువగా ఉంటాయి ఒకసారి వీళ్ళకి హెల్త్ ప్రాబ్లం వస్తే అది తగ్గదు అది రాకుండా చూసుకోవాలి వీళ్ళు ఎట్లాంటి ప్రాబ్లమ్స్ ఎక్కువ వచ్చే ఆస్కారం ఉంటుంది జనరల్ గా వీళ్ళకి హెల్త్ ప్రాబ్లం అంటే ఏంటంటే మానసికమైన ఇబ్బంది ఏనా కొంతమందికి మెంటల్ టార్చర్ లాగా మైండ్ ఎక్కువ ఆలోచించి ఆలోచించి వస్తుంది కొంతమంది ఫుడ్ కంట్రోల్ ఉండదు చివరి దూకు శుభం ఉన్న వాళ్ళు ఫుడ్ కంట్రోల్ ఉండదు ఏదైతే తింటారు టైం మీద తినాలి అంతే అది ఎక్కడ తింటే ఏంటి ఎలా తింటే ఏంటి అన్న లక్షణం ఉంటుంది దీనివల్ల హెల్త్ ఇబ్బంది వివాహం ఎప్పుడు చేసుకోవటం కరెక్ట్ మఖా నక్షత్రం వాళ్ళు ఖచ్చితంగా ఇరవై ఐదు చేసుకుంటే అదృష్టవంతులు అంటే సూర్యుడు సూర్యుడు రవి రవి దశ రవి చంద్రులో చేసేసుకోవాలి రవిలో మనకి రవి దశ యోగించకపోతే చంద్రుడు చంద్రుడులో శని భగవాన్ వచ్చినప్పుడు యోగిస్తుంది చంద్రుడు శని యోగిస్తాడు సో అప్పుడు వీళ్ళు వివాహం చేసేసుకుంటే కరెక్ట్ అయిన అమ్మాయి కరెక్ట్ అయిన అబ్బాయి వస్తారు మళ్ళీ అది మిస్ చేసారంటే రాదు అంటే చంద్రుడు అంటే సుమారుగా మనం తీసుకొని ఒక థర్టీ తర్వాత నుంచి చంద్రుడు స్టార్ట్ అవుతారు అంతే కొంతమందికి కొంతమందికి ఎర్లీగా అదే కొంతమందికి నాలుగో పదం అనుకోండి ఎర్లీగా వచ్చి వచ్చి రవి దశ అయిపోతుంది ట్వంటీ నుంచి స్టార్ట్ అవుతుంది అప్పుడు మళ్ళీ అంటే ట్వంటీ సెవెన్ తర్వాత నుంచి లోపు అని అంటే గుర్తుపెట్టుకోండి ముప్పై ఏళ్ళలో పెళ్లి ఏళ్ళకి సెటిల్మెంట్ లైఫ్ తర్వాత సెటిల్ చేయలేదు కష్టం కష్టం అది చాలా ఇబ్బంది సెటిల్ అవ్వలేరు ఇరవై ఏళ్ళకి పెళ్లి చేశారంటే ఆ అమ్మాయిలకి ఇంకో ఇరవై ఏళ్ళు పిల్లలు పెద్దవాళ్ళ వాళ్ళు అందుబాటులో వచ్చేస్తారు వీళ్ళకి ఏదైనా ఇబ్బంది వస్తే వాళ్ళు చూసుకోవడానికి వాళ్ళు రెడీ అవుతారు పిల్లలు కానీ చెయ్యకపోతే ఇక వీళ్ళకి పెళ్లిళ్ళు అవ్వడం కష్టం వీళ్ళకి పిల్లలు కొట్టడం కష్టం అవుతుంది యా రైట్ నిత్యం జీవితాంతం కూడా వీళ్ళు ఆరాధన చేసుకోవాలండి ఖచ్చితంగా గణపతి ఆరాధన చేసుకోవాలన్న సో గణపతిని ఆరాధించడం వల్ల గణపతి పూజ చేయడం వల్ల ఉపవాసం ఉండడం వల్ల వీళ్ళు మంచిగా అన్ని పనుల్లో విజయం సాధిస్తారు ఎట్లాంటి విజ్ఞానాలు ఉండవు ఎటువంటి విఘ్నాలు ఉండవు చిన్నప్పటి నుంచి అలవాటు చేసుకోవాలి పిల్లలకి చిన్నపిల్లలు చిన్నప్పటి నుంచి మఖా నక్షత్రం పిల్లలు అంటే రోజు గణపతికి నామ నామాలతో పూజ చేపించి నేర్పిస్తే ఇంకా గణపతి వాళ్ళతో చక్కగా అన్ని పనులు చేపిస్తారు ఏ ఇబ్బంది లేకుండా అద్భుతం అండి చాలా చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు డెఫినెట్ గా ఒకవేళ మకా నక్షత్ర మకా నక్షత్ర జాతకుల పిల్లలు గనక ఉంటే వాళ్ళకి ఒక క్లారిటీ ఉంటుంది ఎప్పుడు చేయాలి ఏంటి అనేది చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు ఇంకాస్త ఇంకాస్త వివరంగా జాతకం తెలుసుకోవాలంటే కన్సల్ట్ చేస్తే డెఫినెట్ గా వివర జాతక పరిశీలన పూర్తిగా జరుగుతుంది అంటే ఎక్కడ ఏ లగ్నము ఎక్కడెక్కడ ఏ రా ఏ రాసుల్లో ఏ గ్రహాలు ఉన్నాయో చదువు చదువునా ఏం చదువు చదవచ్చు వీళ్ళు అనేది కూడా కొంచెం రాహు వివరించారు కృతజ్ఞతలు నెక్స్ట్ ఎపిసోడ్ లో కుబా నక్షత్రం గురించి మాట్లాడుకున్నాం నమస్కారం నమస్తే అమ్మ శ్రీమాత్ర నమ